Hi, welcome to Oneindia Telugu. Social మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే వాళ్ళలో క్రికెటర్ Hardik Pandya ఒకరు. అయితే భారత స్క్వాష్ ప్లేయర్ క్రికెటర్ Dinesh Karthik భార్య Dipika Pallikal తన Instagram లో ఓ ఫోటోను పెట్టగా, మరో క్రికెటర్ Hardik Pandya స్పందించాడు. దూరంగా సముద్రాన్ని చూస్తూ ఓ ప్రైవేట్ స్విమ్మింగ్ పూల్లో సేద తీరుతున్న తన చిత్రాన్ని భర్తతో ప్రయాణం చేయడం చాలా కష్టమైన పని అని క్యాప్షన్ పెడుతూ దీపిక పోస్ట్ చేయగా, ఆ swimming pool ఎక్కడుందో చెప్పాలని పాండ్యా అడిగాడు. అయితే పాండ్యా ప్రశ్నకు సమాధానమిస్తూ అది యాంటిగ్వాలోని బ్లూ వాటర్ రిసార్ట్స్ అని చెప్పింది. అంతేకాదు, తమ villa లో ఓ private pool ఉందని, వస్తే నిమ్మరసం ఇస్తానని చెప్పింది. ఇక పాండ్యా ఊరుకుంటాడా? ఇంతవరకు నాకు ఈ విషయమే చెప్పలేదు, కొంచెం ఆగు వచ్చేస్తున్నా, నిమ్మరసంతో పాటు చాట్ మసాలా కూడా కావాలి అని అడిగాడు. సరదా సరదాగా సాగిన వీరి సంభాషణ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. Thanks for watching Oneindia Telugu. For more details keep watching Oneindia Telugu. Please like and share. Don't forget to subscribe. Thank you.